హాయ్, హలో, నమస్తే, నేను మీ Kittu. Welcome to 100 TV. Recent గా pekamedalu movie ఎంత హిట్ అయిందో మీకు తెలుసు, నాకు తెలిసి మీరు కూడా చూసే ఉంటారు. పేకమేడలు మూవీలో హీరో హీరోయిన్ క్యారెక్టర్ ఎంతనో షేర్ శివ్ అన్న క్యారెక్టర్ మీకు గుర్తుందా? షేర్ శివ్ అన్న ఎక్సలెంట్ గా చేసిండని మనం చెప్పుకోవచ్చు. అదే షేర్ శివ్ అన్న ఈరోజు మనతో పాటు ఉన్నాడు. ఆయన గురించి, షేర్ శివ్ అన్న అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుండి వచ్చాడు అనేది విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. హలో షేర్ శివ్ అన్న, ఏంటి మీ పేరే షేర్ శివ్ అన్న, లేకపోతే మీకు ఏమైనా పేరుందా?
హాయ్ బ్రో. కాదు, బేసిక్ గా నా పేరు గణేష్ తిప్పరాజు.
ఓకే,
సో ఈ క్యారెక్టర్ షేర్ శివ అనే క్యారెక్టర్ ని బేసిక్ గా నేను ప్లే చేసిన, అట్లా షేర్ శివ అని ఉండదు. బట్ చాలా మంది సినిమా థియేటర్ బయటికి వచ్చినా కూడా షేర్ శివ అనే పిలుస్తారు.
బేసిక్ గా నేను కూడా ఏమనుకున్నా అంటే నిజంగానే షేర్ శివ ఏమో, అలా గల్లీలో అట్లనే ఉంటాడేమో అన్నా అనుకున్నా.
చాలా మంది నాకు ప్రివ్యూకి వెళ్ళినప్పుడు కూడా అదే అన్నారు, అన్న నువ్వు యాక్టర్ కాదనుకున్నా, యాక్చువల్లీ నువ్వు బస్సులోకి వెళ్ళి తీసుకొచ్చి చేపించారేమో అనుకున్నా అని అన్నారు. కాదు బ్రో, నేను బేసిక్గా థియేటర్ ఆర్టిస్ట్ని, సో యాక్టర్నే. సో ఈ క్యారెక్టర్ చేసిన, కాకపోతే I feel blessed that నన్ను నమ్మేసిరు, బస్తీలో పర్సన్ అన్నట్టు నమ్మేసిరు అంటే నేను బాగా చేసిన అని నేను అనుకుంటున్నా.
సో Pekamedalu movie అనేది చాలా హిట్ అవ్వడం అయింది. జనాల గుండెల్ని టచ్ చేసినట్టు ఒక రియలాస్టిక్ క్యారెక్టర్స్ ప్లే చేయడం జరిగింది పేకమేడలు మూవీలో. సో ఈ మూవీలో మీరు మంచి క్యారెక్టర్ వచ్చింది, దీనికి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
బేసికలీ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. షూట్ కి ముందే I was very excited about the movie because we used to do lot of workshops actually. ఆ వర్క్ షాప్ లోనే నాకు అర్థమైపోయింది సినిమా చాలా రియలిస్టిక్ అప్రోచ్ లో వెళ్తుంది. సో ఇంకా నా క్యారెక్టర్ మేము రిహార్సల్ చేసేటప్పుడే చాలా ఎంజాయ్ చేసేటోళ్ళం, because director was daily చెప్పేటోడు, ఒక్కొక్క ఇన్పుట్ ఇచ్చేటోడు, షేర్ శివ ఇలా నడవాలి, షేర్ శివ అలా మాట్లాడాలి, షేర్ శివ ఆ ఫింగర్ డ్యాన్స్ ఎక్కువ ఫేమస్ అయింది, చాలా మందికి నచ్చింది ఫింగర్ స్టెప్. అది మా డైరెక్టరే యాక్చువల్లీ చూపించాడు అనమాట.
మా ఆడియన్స్ కోసం ఒక్కసారి ఆ ఫింగర్ డాన్స్.
తర్వాత చేస్తా.
ఓకే,
ఓకే, యా.
మీరు సినిమాల్లోకి రావాలనుకున్నారు కదా, సో క్యారెక్టర్ ఫస్ట్ నుంచే మీరు విలన్ అవుదాం అనుకున్నారు, లేకపోతే హీరో కానీ సంథింగ్ ఏమైనా?
సో బేసికలీ నేను హీరోనా విలనా అని అనుకోలేదు. సో ఒక వర్స్టైల్ యాక్టర్ అవ్వాలనుకున్నా. Because when we see Nawazuddin Siddiqui, Manoj Bajpayee and Prakash Raj గారు, వీళ్ళందరినీ చూస్తుంటే వాళ్ళు ఏ క్యారెక్టర్ అయినా చేయగలుగుతారు యాక్చువల్లీ. సో అలాంటి యాక్టర్ కావాలి, లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది. ఒక స్టార్ అంటే స్టార్డమ్ కొన్ని రోజులే ఉంటుంది, కానీ యాక్టర్కి స్టార్కి తేడా ఏంటంటే నేను భూమిక అనే థియేటర్ గ్రూప్లో నేర్చుకున్నాను యాక్చువల్లీ. సో స్టార్డమ్ కొన్ని రోజులే ఉంటుంది, కానీ యాక్టర్ ఎప్పుడు లైఫ్ లాంగ్ ఆడు ముసలిగా అయ్యే వరకు కూడా ఆడు తాత క్యారెక్టర్లు వేసుకుంటే కూడా చేసుకోవచ్చు. సో అలా వర్స్టైల్ యాక్టర్ అవ్వాలని నా ఒపీనియన్, కోరిక ఉండే.
సో ఈ మూవీలో షేర్ శివ అనే మంచి క్యారెక్టర్ అయితే వచ్చింది.
యా,
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి?
సో బేసిక్ నెక్స్ట్ ఒకటి మేము వర్కింగ్ టైటిల్ is 1979. Cinema చాలా బాగా వచ్చిందని విన్నాను. సో పాజిటివ్ రివ్యూస్, అది కూడా రిలీజ్ కాబోతుంది. ఇంకోటి దాంట్లో main one of the important character, lead characters లో ఒకటి. సో ఇంకోటి నాది కన్నడ తమిళ్లో బైలాంగ్వేజ్లో మైథాలజీ ఒకటి తీశారనమాట. సో దాంట్లో మెయిన్ విలన్గా చేశాను.
సో ఫ్యూచర్ లో కూడా ఇట్లాంటి విలన్ రోల్స్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఏ రోల్ వచ్చినా చేస్తాను అనుకుంటున్నారా?
లేదు బ్రో, యాక్చువల్లీ విలనే అని నేను అనుకోవట్లేదు. సో బేసిక్గా I just want do characters in which I can prove my potential అనమాట. యాక్టింగ్ ని ప్రూవ్ చేసుకునే క్యారెక్టర్ ఏదైనా నేను చేయడానికి రెడీ. అదే ఇంపార్టెంట్. నేను విలన్ గా అంటే నేను న్యూసెన్స్, రీసెంట్ గా న్యూసెన్స్ అనే వెబ్ సిరీస్ వచ్చింది ఆహాలో. సో మన బిందు మాధవి నవదీప్ గారిది. సో దాంట్లో వన్ ఆఫ్ the villain అనమాట, మెయిన్ విలన్ అనొచ్చు, రాజు అనే క్యారెక్టర్ చేశాను అనమాట. ఆ గెటప్ అలా డిఫరెంట్ గా ఉన్నందుకు ఎవరు బయట గుర్తుపట్టట్లేదు. సో విలన్ కన్నా నాకు ఏంటంటే పాజిటివ్ క్యారెక్టర్స్ చేయాలని ఆబ్వియస్లీ ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఇక depends on director's choice.
So మీరు ఈ మూవీలో మంచి క్యారెక్టర్ చేయడం జరిగింది.
Yeah
షేర్ శివ ఒక పీక్స్ లో వెళ్ళిపోయింది. సో ఇట్లాంటి మూవీనే ఇంకా ఫ్యూచర్ లో వస్తుందా?
రావచ్చు. సి బేసిక్గా ఇలాంటి సినిమాని ప్రొడ్యూస్ చేయాలంటే కొన్ని గట్స్ కావాలి, to be frank, because realistic approach ఉంది, కమర్షియాలిటీకి తక్కువ ఉంది బేసిక్గా. బట్ ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కొంచెం రిస్కీ థింగ్. బట్ ఇలాంటి ప్రాజెక్ట్ వచ్చి జనాలు ఆదరిస్తే మళ్ళీ ఇలాంటి ట్రెండ్ కంటిన్యూ అవ్వచ్చు ఫ్యూచర్లో. ఇలాంటి ధైర్యం చేస్తారు మిగతా వాళ్ళు కూడా, లేదు we can do, జనాలు చూస్తారని.
సో మీ డైరెక్టర్ గారి గురించి ఏమైనా చెప్తారంటే మీకు ఎట్లా సపోర్ట్ చేశారు ఏంటి?
సపోర్ట్ ఎలా చేశారన్న కన్నా నేను ఏం చేశానో మొత్తం ఆయన ముందే నాకు చేసి చూపించాడు అనమాట. It was so nice. నాకు యాక్చువల్లీ దీని ఆడిషన్ కూడా నేను ఆడిషన్ ఇచ్చాను యాక్చువల్లీ. కానీ నేను అంతకు ముందే 4 పెద్ద సినిమాలకు ఆడిషన్ ఇచ్చి అలసిపోయారు. లాస్ట్కి ఆడిషన్కి వెళ్ళాను లాక్డౌన్లో, అది ఫుల్ టైర్డ్ అయిపోయినా, ఇచ్చిన నా బెస్ట్ ఇచ్చినా అనిపించింది. బట్ ఎక్కడనో బిస్కెట్ రాబోయి అనిపించింది.
సో ఆడిషన్స్ గురించి మాట్లాడుకుంటే అసలు మిమ్మల్ని ఎందుకు ఈ సినిమాకు సెలెక్ట్ చేశారు? అసలు మీకు ఛాన్స్ ఎట్లా వచ్చింది?
అయితే అదే బేసిక్గా నేను ఇదే ఆడిషన్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత character related character some script ఇచ్చారు, చేశారు. But I was so tired that I couldn't deliver properly. నాకు అనిపించింది లైట్ లేరా పోయి ఇంకా అలసిపోయాను, because I stays too long, నేను చాలా దూరం నుండి వస్తాను అనమాట. సో అయిపోయిందని లైట్ తీసుకున్నా. But after 1 month I guess నాకు ఫేస్బుక్లో మెసేజ్ వచ్చింది, give audition for this character అని ఈ నెంబర్ వచ్చింది. నేను కాల్ చేస్తే సేమ్ నెంబర్ అదే ఉంది నా దగ్గర డైల్ లిస్ట్లో. అబ్బా సరే రబ్బా ఈసారి గట్టిగా స్ట్రాంగ్గా చేద్దామని చెప్పేసి సో స్క్రిప్ట్ పంపించారు.
క్యారెక్టర్ గురించి చెప్పారు అంతే. సో నేను ఆ స్క్రిప్ట్ మా ఫ్రెండ్తో రాసుకొని మా ఇంటి పైన చేసి చూసిన వెంబడే they found that Sher Shiva మనకి సెట్ అయ్యేలాగా ఉన్నాడు అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది వాళ్ళకి. వాళ్ళు కూడా చాలా చాలా మందిని చూసారంట షేర్ శివ, బట్ ఏం సెట్ కాలేదన్నారు. సో ఫైనలీ నాకు 10 టైమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్లో తీసుకోరు. I was so tight.
మొన్న ప్రొడ్యూసర్ గారు ఒక మాట మాట్లాడారు, 1500 ఆడిషన్స్ మేము చేసాము, అందులో మీరు ఒక్కరు సెలెక్ట్ అయ్యారంట మీకు.
Yeah, నేను కాదు, యాక్చువల్గా మొత్తం 1500.
ఓకే, ఓవరాల్ గా మూవీ.
ఓవరాల్గా 1500.
ఓకే, హీరో హీరోయిన్ వాళ్ళ క్యారెక్టర్స్ మీకు సపోర్టివ్ గా బాగా వాళ్ళు మీతో ఎలా ఉండేవాళ్ళు?
Yeah, they were so close and they were so friendly actually. నాకు నచ్చింది ఏంటంటే ఈ ప్రాజెక్ట్లో యాక్చువల్లీ ప్రాజెక్ట్ చేసినంతసేపు అరే సినిమా చేస్తున్న ఫీలింగ్ అస్సలు రాలేదు. టు బి ఫ్రాంక్, ఒక ఫ్యామిలీ ఈవెంట్లో ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే అంటే బేసిక్గా మేమందరం కలిసి లంచ్ చేసేది. అంటే కొన్ని కమర్షియల్ థింగ్స్ ఉంటాయి కదా, you know egos ఉంటాయి కొన్ని, వాడైతే అటు తినాలి, వీడైతే ఇటు తినాలి, హీరోకి దూరంగా ఉండాలి, సపరేట్, అలా ఉండేది కాదు. మేము చాలా క్లోజ్గా ఉండేది, కలిసి ఉండేది. నెక్స్ట్ సీన్ గురించి డిస్కస్ చేసుకున్నది కూర్చొని, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చొని. సో హీరో కూడా అంతే, హీరోయిన్ కూడా అంతే, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చొని ఈ ప్రతి మార్నింగ్ టు ఈవినింగ్ మేము షార్ట్ ఎలా వచ్చింది మానిటర్లో చూసుకొని ఇంకా బెటర్ చేయొచ్చు, ఇంకా బెటర్ చేయొచ్చు అని ఆ డిస్కషన్లో ఉండేది తప్ప అంత మూడీగా ఏదో వచ్చినాం కలిసినాం అన్నట్టు ఉండకపోతుండే.
ఓవరాల్ గా ఈ మూవీకి ఎన్ని రోజులు షూట్ జరిగింది మీ క్యారెక్టర్?
నా character I guess 6 to 7 days, that's it.
Oh, 6 to 7 days లోనే మీరు ఒక మంచి క్యారెక్టర్ ప్లే చేశారు అనమాట.
అంటే నా అపీరియన్స్ తక్కువ ఉంటుంది, నా రన్ టైం తక్కువ ఉండొచ్చు, బట్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంది అని నేను ఫీల్ అయినా.
ఈ మూవీ బాగా హిట్ అయింది, మీ రెమ్యునరేషన్ ఎంత వచ్చింది?
అది చెప్పుకునే అంత సిగరెట్ ఏం కాదు, బట్ చెప్పుకోదలుచుకోలేదు అంతే.
ఓకే, సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుండి వచ్చారు?
యా, బేసిక్గా మాది నాగర్ కర్నూలు డిస్టిక్, పెద్ద కొత్తపల్లి మండల్, యాపట్ల గ్రామం. సో మా ఫాదర్ సిఆర్పిఎఫ్లో రిటైర్డ్ అనమాట, ఎక్స్ సర్వీస్ మ్యాన్. మా మదర్ హోమ్ మేకర్ అండ్ మా బ్రదర్ వచ్చేసి కెనడాలో సెటిల్ అయ్యిండు. సో మేము చిన్నప్పటి నుండి ఇక్కడనే చదువుకున్నాం. So we used to study in Gautami Talent High School మీర్పేట్లో. So అక్కడ నుండి మేము అక్కడే సెటిల్ అయిపోయినాం అంతే.
సో ఈ స్ట్రగుల్స్ లైఫ్ లో ప్రతి ఒక్కరికి స్ట్రగుల్స్ ఉంటాయి. యాక్టింగ్ ఫీల్డ్ అంటే ఇంకొంచెం స్ట్రగుల్స్ ఎక్కువ. సో మీరు యాక్టింగ్ ఫీల్డ్స్కి వచ్చినప్పుడు మీకు ఎదురైన స్ట్రగుల్స్ ఏంటి?
యా స్ట్రగుల్స్ కన్నా సి the thing is, నేను ఒకటే నమ్ముతా, అంటే ఇప్పుడు 10 years అయింది నేను వచ్చి, ప్రతి ఒక్కరికి ఒక టైం ఉంటుంది. ఒకరు 2 years లో సక్సెస్ అవుతారు, ఒక 10 years లో అవుతారు, ఒక 20 years కూడా కారు. నా ఒపీనియన్ ఏంటంటే నువ్వు ఏ సర్కిల్లో ఉన్నావు అన్నది ఇంపార్టెంట్, అదే నిన్ను ముందలు తీసుకెళ్తుంది. నేను ఇనిషియల్ స్టేజ్ లో రాంగ్ సర్కిల్లోనే, నన్ను ఎలా డిమోటివేట్ చేసేవాళ్ళంటే, అరే మాకే కాలేదురా 10 years, నీకేమైతుందిరా నీకేమైతుందిరా. So I was fed up with the discussions అనమాట. సో 3-4 years తర్వాత దాని నుండి బయటపడి మళ్ళీ స్లోగా థియేటర్లో జాయిన్ అయిన తర్వాత కొంచెం పాజిటివ్గా చూసి, అండ్ మోర్ ఈవెన్ నేను బాలీవుడ్లో ట్రై చేసిన ఒక 1 year.
ఓ
so నేను డైరెక్ట్ ముంబై వెళ్ళిపోయాను అనమాట, ఇక్కడ ఛాన్సెస్ రావట్లేదు అని. సో ఆల్మోస్ట్ 1 year అక్కడ ఉన్నా అనమాట.
ఛాన్సెస్ గురించి మాట్లాడుకుంటే ప్రొడ్యూసర్ గారు ఎందుకు తెలుగులో హీరోలే లేనట్టు, హీరోయిన్సే లేనట్టు తమిళ ఒకరిని, కన్నడ వాళ్ళని ఒకరిని తెచ్చిపెట్టుకున్నారు?
Yeah, nice question. Actually hero character కి మన టాలీవుడ్ లో ఎవరు దొరకలేదు టు బి ఫ్రాంక్. దీనికి పెద్ద మార్కెట్ ఉన్న హీరో అయితే ఈ క్యారెక్టర్ ప్లే చేసేటప్పుడు ఎక్కడో ఒకడో ఆడియన్స్ కి తెలిసిపోతుంది. ప్రీవియస్ మూవీస్ ఆ యాక్టింగ్ చూసేసి కొంచెం ఏదో అంటే స్టోరీలో ఇన్వాల్వ్ కాకపోవచ్చు, కానీ వీళ్ళు కూడా పాపం చాలా ఎతికారు. కానీ ఫైనల్లీ మా హీరో కళ్ళు చాలా బాగుంటాయి యాక్చువల్లీ. ఆ కళ్ళు, ఆ కన్నింగ్నెస్, ఈ క్యారెక్టర్ చాలా సూట్ అవుతుంది అని అనుకొని టెస్ట్ చేశారు. బట్ ఆడియన్స్ ఆడిషన్ చూసిన తర్వాత ఫిక్స్ అయిపోయారు, హీఈస్ the hero అని. అండ్ యాక్ట్రెస్ హీరోయిన్ అయితే చెప్పొద్దు, మీరు సినిమా చూసింటారు, ఫ్యాబులస్ జాబ్. అసలు క్లైమాక్స్ లో అయితే అందరు సైలెంట్ అయిపోయారు అనమాట థియేటర్ బయటకు వచ్చేసి.
అవును, ఒకరు తమిళ్ ఒకరు కన్నడ కాబట్టి తెలుగు ఇంటరాక్షన్ కొంచెం తక్కువ ఉంటుంది. సో వీళ్ళ కోఆపరేషన్ ఎలా ఉండేది షూటింగ్ లో?
No no no, actually you know what happened, shooting 3 months ముందు వాళ్ళకి తెలుగు నేర్చుకున్నారు. 3 months training ఇచ్చి, యా, వాళ్ళు తెలుగులోనే మాట్లాడేవారు డైలీ.
ఓ, movie కోసం వాళ్ళు తెలుగు నేర్చుకున్నారు. గ్రేట్.
3 months నేర్చుకొని ఈవెన్ now చాలా ఫ్లూయెంట్ గా మాట్లాడతారు తెలుగు వాళ్ళు. నేనే షాక్ అయిపోయినా, అరే ఎంత బాగా మాట్లాడుతారు 3 months లో చాలా కష్టపడ్డారు.
సో వాళ్ళు అంత ఇంపాక్ట్ పెట్టి చేశారు కాబట్టి ఈరోజు మూవీ అంత హిట్ అయింది.
యా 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 చాలా
సో టికెట్ల విషయం కూడా మనం మాట్లాడుకుందాం. 100 రూపాయలు ఎందుకు పెట్టారు టికెట్?
బేసిక్ గా మా సినిమా మిడిల్ క్లాస్ వాళ్ళకి రిలేటెడ్ గా చాలా ఉంటుంది అనమాట. సో స్టోరీయే మిడిల్ క్లాస్ వాళ్ళది. మిడిల్ క్లాస్ వాళ్ళు మల్టీప్లెక్స్ కి వచ్చి 250 టికెట్ అదంతా బేసిక్ గా ఎఫర్ట్ చేస్తారో చేయరో అని నేను డిస్కషన్ పెట్టట్లు. బట్ వాళ్ళు ఎక్కువ రావాలి అంటే మేము 100 రూపీస్ టికెట్ పెట్టి వాళ్ళ సినిమా వాళ్ళకి తక్కువ చూపించాలి కదా. మేము వాళ్ళ సినిమా చేసాం, సో వాళ్ళకి తక్కువ చూపించాలని మేము చాలా మా ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ చాలా పోరాడి పోరాడి టికెట్ రేట్ రెడ్యూస్ చేసి అలా రిలీజ్ చేశారు.
ఓకే, చూసారుగా ఈరోజు షేర్ శివన్న అలియాస్ గణేష్ గారు ఈరోజు మనతో మాట్లాడడం జరిగింది. So thank you.
Thank you.